హాయ్ అండి, welcome back to my channel అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉగాది స్పెషల్ బొబ్బట్లు అండి. అవి ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోకి ఒక వన్ అండ్ హాఫ్ కప్పు వరకు మైదా పిండి తీసుకుందాము. నేను మైదాతో చేస్తున్నానండి. మీకు ఇష్టం లేకపోతే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, లేకపోతే మైదా అండ్ గోధుమ పిండి రెండు ఈక్వల్ క్వాంటిటీ తీసుకొని అయినా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు దీంట్లోకి ఒక one and half one teaspoon salt add చేసుకుందాము రుచికి సరిపడా. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుందామండి. ఈ మొత్తం అంతా కూడా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకొని కలుపుకుందామండి. దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకుంటున్నాను. ఈ నెయ్యి, పసుపు, సాల్ట్ మొత్తము పిండిలోకి బాగా కలిపేలా కలుపుకోవాలండి. మిక్స్ అవ్వాలి ఫుల్గా. దీనిలోకి ఒక టీ టూ టీ స్పూన్ వరకు ఆయిల్ కూడా నేను యాడ్ చేసుకుంటున్నానండి. చూడండి, వీడియోలో చూపించినట్టుగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా పిండికి పట్టేలాగా కలుపుకోవాలండి. ఎంతో ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మొదట మొదటిసారి చేసేవాళ్ళు కూడా ఇలా చూసి ఒకసారి చేసుకొని చూడండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ ఉగాదికి, మీరే ఎవరితో సహాయం లేకుండా. ఇలా మొత్తం కలుపుకొని ఫైనల్గా దీన్ని మళ్ళీ ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఒకసారి అలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. దీన్ని మినిమము ఒక వన్ ఆర్ టూ అవర్స్ అన్నా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుంటేనే పిండి అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది. ఈలోపు మనము ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని పూర్ణం రెడీ చేసుకుందామండి. దానిలోకి ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకుందాము. వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలండి ఒక గిన్నెలో. చూడండి, శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న ఈ పప్పుని ఒక ఒక గిన్నె తీసుకొని దానిలోకి సరిపడా వాటర్ వేసుకొని ఒక టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకుందామండి మెత్తగా. ఈ పప్పు అనేది బాగా ఉడకాలండి. ఎంత బాగా ఉడికితే మనకు అంతగా స్టఫింగ్ బాగుంటుంది. చూడండి, ఇలా ఒత్తి చూస్తే మెత్తగా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాము. దీనిలోకి బెల్లం తీసుకుందామండి. ఒక వన్ కప్ తీసుకుందాము. మీకు స్వీట్ సరిపోకపోతే ఇంకా కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ఒక కప్పు బెల్లాన్ని దీనిలోకి కొంచెం ఇలాచి, ఇలాచీ ఫ్లేవర్ బాగుంటుంది కదండి, అది లేకపోతే టేస్ట్ అనిపించదు. సో అందుకని దీనిలోకి మనము ఇలాచీ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దానిలోకే మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న పచ్చిశనగపప్పుని మిక్సీ జార్లు తీసుకొని యాడ్ చేసుకుందాము. ఈ మొత్తం అంతా కూడా బాగా గ్రైండ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించినట్టుగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండి అంతా ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఎంత మెత్తగా మిక్సీ పట్టాం కదా, ఇలా పెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్ తీసుకొని చిన్న చిన్న బౌల్స్లా బౌల్స్లా చేసుకుందాము. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో బాల్స్ చేసుకొని ఇట్లా నేను రెడీగా చేసి పెట్టుకున్నానండి. మీరు కూడా అలాగే చేసుకోండి. ఇప్పుడు పిండిని చూద్దామండి. చూడండి, పిండి చాలా సాఫ్ట్ అయింది కదా. నేను ఒక టూ అవర్స్ నానబెట్టానండి. నానబెట్టిన తర్వాత కూడా ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. చూడండి, వీడియోలో చూపించినట్టుగా ఒకసారి అంతా కలుపుకొని ఇప్పుడు మనము చపాతీలాగా చేసుకుందాము. చూడండి ఎలా చేసుకోవాలో. ఒక పేపర్ తీసుకొని, ఒక బటర్ పేపర్ కానీ లేకపోతే ఇలాగ ఏదన్నా పేపర్ మీ ఉంటే తీసుకొని ఆ దాని మీద బాగా ఆయిల్ రాసుకొని ఇట్లా వీడియోలో చూపించినట్టుగా ఒక పిండి ముద్దను తీసుకొని ఇలా వీడియోలో చూపించినట్టుగా ఒత్తుకోవాలండి. మీరు అరిటాకు మీదైనా చేసుకోవచ్చు, లేకపోతే చపాతీ లాగైనా రోల్ చేసుకోవచ్చు అండి. పిండి చాలా సాఫ్ట్గా ఉంది కదా, నాకు ఇలా ఈజీగా ఉందండి, అందుకే నేను ఇలా కొంచెం పిండిని ఇలా కలుపుకున్నాను. మీ కన్వీనియంట్ ఎలా ఉంటే అలా కలుపుకోవచ్చండి. చపాతీలాగా వచ్చేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఒక పూర్ణాన్ని తీసుకొని మనము ఈ పిండిలో పెట్టుకుందాము. చపాతీ ఉంది కదా ఇప్పుడు చేసుకున్న దాంట్లోకి ఇలా వీడియోలో చూపించినట్టుగా అదంతా కవర్ చేసుకుంటూ పూర్ణం అనేది బయటకు రాకుండా కవర్ చేసుకుంటూ ఒత్తుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా చేసుకుంటే మీకు బొబ్బట్టు అనేది బాగా వస్తుంది. ఆయిల్ ఎంత రాసుకుంటే అంత సాఫ్ట్గా స్మూత్గా మనకి ఏ షేప్లో కావాలంటే ఆ ఆ షేప్లో ఇట్లా పాముకోవచ్చండి. ఇప్పుడు దీన్ని ఒక పెనం స్టవ్ వెలిగించుకొని ఒక పెనం తీసుకొని ఆ పెనం పైన ఫ్రై చేసుకుందాము. నేను నేతి బొబ్బట్లు చేస్తున్నా కదండి, వీటి నేతి నేతితోనే కాల్చుకుంటున్నాను. చూడండి, వీడియోలో చూపించినట్టుగా చాలా సాఫ్ట్గా మెత్తగా ఒక two two or three days వరకు ఉంటాయండి ఈ బొబ్బట్లు అనేటివి. రెండు పక్కల ఈక్వల్గా మనం ఫ్రై చేసుకుందాము.
ఎంతో ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ ఉగాదికి మీ ఇంట్లో వాళ్ళకు చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. అలాగే మనము మన పూజ గదిలో కూడా మన దేవు మన దేవుళ్ళకి పెట్టుకోవటానికి కూడా నైవేద్యంగా చాలా బాగుంటాయి. ఇలా అన్ని చపాతీలు చేసుకొని అన్ని బొబ్బట్లు ఇట్లా చేసుకొని ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మీ మీకు చూపించడానికి మళ్ళీ ఇంకో టేస్ట్ చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా టేస్టీ టేస్టీగా చేసుకోవచ్చండి బొబ్బట్లు. నేను చెప్పినట్టు ఈ క్వాంటిటీస్తో చేసుకుంటే మాత్రం మీకు పూర్ణం అనేది బయటకు రాకుండా చపాతీ చాలా సాఫ్ట్గా కాలుతుంది కదండి. అంతేనండి, ఎంతో ఈజీగా ఉండే బొబ్బట్లు రెడీ అయిపోయాయి. మన అమ్మమ్మల కాలం నాటి వాళ్ళు చేసుకుంటారు కండి, ఆ ప్రాసెస్లో నేను చేశాను. చూడండి, ఒక్కొక్కటి తీసుకొని చూస్తే ఎంత సాఫ్ట్గా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా ఒకటి పట్టుకొని చూస్తే మెత్తగా ఉంటాయి కదండి. చూడండి, నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోతాయి. మీ ఇంట్లో వాళ్ళకి ఇవి ఇస్తే చాలా ఇష్టంగా తింటారండి. అంతే అండి. మన ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.